తాజాగా ఆంధ్రప్రదేశ్కి దాదాపుగా $15 బిలియన్ పెట్టుబడితో గూగుల్ విశాఖకు రాబోతుంది. మన అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఆ ఢిల్లీలో అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు. జాతీయ మీడియా మొత్తం కూడా ఈరోజు దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. అంత పెద్ద పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఎలా వెళ్ళాయి అని చెప్పి ఈరోజు దేశం మొత్తం కూడా చర్చించుకునే పరిస్థితి. మరి ఎంత పెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు కల్పించడంతో పాటు దాదాపుగా 12 దేశాలకు అందించే సేవలకు విశాఖ సెంటర్ కేంద్రంగా ఉంటుంది. విశాఖ నుంచే ఆ 12 దేశాలకు సేవలు అందుతాయి అనేది అంటే మనలాంటి వాళ్ళకైతే ఆనందమే. అరే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చెందింది, 12 దేశాలకు ఇక్కడ నుంచి సేవలు. అమెరికా వెలుపల గూగుల్ అతిపెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో, అందులో ఆంధ్రప్రదేశ్లో పెట్టిందంటే మనందరం గర్వంగానే ఫీల్ అవుతాం. కానీ ఇందులో కొంత కడుపు మంట బ్యాచ్ ఉంటుంది. కడుపు మంట బ్యాచ్ అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. పాపం ఎప్పుడు ఈనో ప్యాకెట్లు చేత్తో పట్టుకుని రెడీగా ఉంటారు వైసీపీ పేటీఎం బ్యాచ్. సరే, పేటీఎం బ్యాచ్ అంటే 5 రూపాయలు వాళ్ళు ఇచ్చే 5 రూపాయలు చిల్లర కోసం వాళ్ళు ఇచ్చినట్టుగా పోస్టింగ్ చేస్తారు. పాపం వాళ్ళంతా సగం సగం చదువుకున్నటువంటి అజ్ఞానులు అనమాట. వాళ్ళకి ఆ చదువుకోలేదు అంటానికి కుదరదు, అలాగని చదువుకున్న వాళ్ళు అంటానికి కుదరదు, అటు ఇటు కాకుండా ఉంటారు వాళ్ళు. సరే, వాళ్ళందరికంటే అది అయిపోయింది అనుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏమైంది, సాక్షికి ఏమైంది? సో ఎప్పుడైతే ఈ పెట్టుబడులు వచ్చాయో దీని మీద సాక్షి పుంకాలు పుంకాలుగా కథనాలు రాస్తుంది. సరే, దేనికో ఒకదానికి కట్టుబడి ఉంటే ఓకే. అసలు గూగుల్ వల్ల ఆంధ్రప్రదేశ్కి లాభం లేదనే మాటకో, లేదా గూగుల్ జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనే మాటకో, ఏదో ఒక మాటకు కట్టుబడి ఆ మాటకు కట్టుబడినట్టుగా కథనాలు నడిపితే పాపం పేటీఎం బ్యాచ్ కూడా కవర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వీళ్ళేమో ఒకసారేమో అద్భుతం అంటారు, మరొకసారేమో ఇదేమో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటాడు, ఇంకోసారి దీనివల్ల ఉపయోగం ఏంటంటారు, ఇంకోసారి ఇది ఉద్యోగాలు ఇవ్వదంటారు. అంటే రకరకాల కథనాలు, మల్టిపుల్ కథనాలు. సాధారణంగా దేనికైనా విశ్వసనీయత ఉండాలి అంటే ఏదో ఒక దానికి అబద్ధమో నిజమో ఒకదానికి కట్టుబడి ఉండాలి. సాక్షి ఏం చేయాలో తెలియట్లా, అంటే గంటకు ఒకసారి స్ట్రాటజీ మారుతుంది. జాతీయ స్థాయిలో ప్రశంసలు వస్తేనేమో దీనివల్ల ఉపయోగం లేదంటారు. సరే, ఎక్కడైనా లోకల్లో 2-3 చిన్న వ్యతిరేకతలు వస్తే ఇది పూర్తిగా వ్యతిరేకం ఆంధ్రప్రదేశ్కి, ప్రపంచం అందరూ తరిమేస్తే మన దగ్గరకు వచ్చిందంటారు. అంటే ప్రపంచం మొత్తం తరిమేస్తే ఆంధ్రప్రదేశ్ వచ్చిందంట. మరి గూగుల్ని ఎవరు తరిమేశారో ఎక్కడ తరిమేశారో అది వైసీపీ వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియా అంటే ఆ సోషల్ మీడియా అంటే చాలా మంది వైసీపీకి అధికార ప్రతినిధులు ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు ఏమని, ఆ దేశం మొత్తం కూడా దాన్ని ఎక్కడ పెట్టినా ఊపితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుకున్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే, ఏంటి సాక్షిలో వచ్చినటువంటి కొన్ని కథనాలను ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా ఒక పోస్టర్ రూపంలో అయితే ఇచ్చారు. సాక్షిలో వచ్చిన కథనాలు ఏమేమి కథనాలు ఇచ్చారో చూద్దాం. అందుకనే సాక్షి అన్ని మాటలుగా ఎందుకు ఉందనేది ఎందుకంటే అంటే ఫస్ట్ ఏంటంటే 22,000 కోట్లు 200 ఉద్యోగాలు, ఇది గేమ్ చేంజరా కారుమూరి వెంకటరెడ్డి సెటైర్లు. ఈడే ఆఫ్ నాలెడ్జ్ గాడు. నేను కారుమూరి వెంకటరెడ్డి మీద అనేక వీడియోలు చేసే, కావాలంటే ఛానల్లో ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఆడి ఆఫ్ నాలెడ్జ్ ఏంటి, ఆడి తెలివి ఏంటి, ఆ వాస్తవాలు ఏంటి, ఆ ఫేక్ బ్రతికేంటి అనేది నేను ఎక్స్పోజ్ చేసిన వీడియోలు చాలా ఉన్నాయి. సో 22,000 కోట్లు పెట్టుబడి, 200 ఉద్యోగాలనే ఇది గేమ్ చేంజర్ అంట. ఫస్ట్ రెండు అబద్ధాలే. 22,000 కోట్లు పెట్టుబడి అనేది తప్పు. 1,36,000 కోట్లు, $15 బిలియన్. లెక్కేయడం రాకపోతే లెక్కేసుకోండి. ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ ప్రకారం ప్రస్తుతం 87,500 కోట్లు అన్నారు, తర్వాత అది పెరిగింది. సో అది రెండోది, 200 ఉద్యోగాలు కూడా తప్పే. దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ఆ ఎంటైర్ 5 ఏళ్లలో కల్పించబోతున్నారు. ఇది కూడా నేను చెప్పింది కాదు, గూగుల్ చెప్పిన మాటే. సో సుమారు ఎంతమందికి ఉపాధి కల్పించబోతున్నారు అనేది వాళ్ళు చెప్పిన మాటే. అది ఆడు చెప్పింది. రెండోది, అదే సాక్షిలో ఏమేశారు, సొమ్ము ఒకటిది సోకొకటిది, ఇది బ్రతికేనా అని చెప్పి ఆ ఈశ్వర్ గారిని పెట్టి ఒకటేసారు, సొమ్ము ఒకటిది సోకొకటిది. దీనికి ఏమేశారు వెనకమాల ఫోటోలు, ఆదాని అంబానీ ఫోటోలు వేశారు. ఎందుకు వేశారు వీళ్ళు అంటే, ఆ గతంలో ఒక 2 years 2.5 years back ఎప్పుడో 2023 ఆ టైంలో ఆదాని విశాఖకు డేటా సెంటర్ తీసుకొస్తామని జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఆదాని చెప్పాడంట. సో ఆదాని చెప్పిన డేటా సెంటరే ఈ డేటా సెంటర్ కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్, మీరు ఎలా తీసుకుంటారనేది వీళ్ళ ఉద్దేశం. సో అందుకనే సొమ్ము ఒకటిది సోకొకటిది ఇది బ్రతికేనని చెప్పి ఒక పోస్ట్ వేశారు. పైనేమో ఆ 22,000 కోట్లు 200 ఉద్యోగాలు ఇది గేమ్ చేంజర్ అని వాళ్ళే వేశారు. కిందేమో ఇది వేశారు. తర్వాత మళ్ళీ వెంకటరెడ్డి గారు వచ్చాడు, వచ్చింది గూగుల్ కంపెనీ కాదు, ఎంత పెద్ద మోసం, వచ్చింది గూగుల్ కంపెనీ కాదా, ఎంత పెద్ద మోసం అని చెప్పి ఇది కింద మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వేశారు. నేను స్క్రీన్ మీద దీన్ని ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. వచ్చింది గూగుల్ కంపెనీ కాదా, ఎంత పెద్ద మోసం అని చెప్పి ఒకటేసాడు. అంటే ఉపయోగం లేదని ఆడే అంటాడు, జగన్మోహన్ రెడ్డి తెచ్చాడని ఆడే అంటాడు, తర్వాత అసలు గూగుల్ కంపెనీ కాదని ఆడే అంటాడు. అక్కడితో ఆగాడంటే లేదు. ఇప్పుడు మన కేఎస్ఆర్ దిగాడు లైన్లోకి. కేఎస్ఆర్ వచ్చి అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్ పై అనేక ప్రశ్నలు. నేను చెప్పా కదా ఇలా బ్రతికిది, అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్నాయట Google data centre. So KSR గారి ఫోటో వేసి లైవ్ షో కేఎస్ఆర్ ఫోటో వేసి అనేక ప్రశ్నలు అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టాడు. తర్వాత మళ్ళీ కింద no use no jobs Google data సెంటర్తో జరిగేది ఇదే, మళ్ళీ ఇది కేఎస్ఆర్ లైవ్ షోలోనే, ఇది ఒక తంబనీలు. అంటే చూడండి, ఇప్పుడు నేను అందుకే చెప్పా, అయితే జగన్ తెచ్చాడన్న దానికైనా కట్టుబడి ఉండి, లేదు ఆంధ్రప్రదేశ్కి అసలు ఉపయోగం లేదు దీనివల్ల అనే దానికైనా కట్టుబడి ఉండండి. అంతేగాని ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటారు, ఒకసారేమో దీనివల్ల ఉపయోగం ఏంటంటారు, ఇంకొకసారేమో 200 ఉద్యోగాలైనా అంటారు, ఇంకొకసారేమో ప్రపంచంలో అందరూ ధర్మేస్తే అమెరికా ధర్మేస్తే వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టారంటారు. అంటే నాకు అర్థం కాల వీళ్ళ మైండ్ సెట్ ఏంటంటే పాపం అదే ఎంత పెద్ద కష్టం వచ్చిందంటే, ఒక పక్క వాస్తవానికి ఇది ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైతే ఒప్పందం జరిగిందో అప్పుడు పెద్దగా ఎక్కలేదు. బట్ అది జరిగిన తరువాత ఒక్కసారిగా 87,500 కోట్ల నుంచి అది ఎంఓయు కుదుర్చుకునే నాటికి ఢిల్లీలో 1,36,000 కోట్లకు పెరిగేటప్పటికి మొత్తం ఎంటైర్ నేషనల్ మీడియా మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్, లోకేష్, చంద్రబాబు గారి గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. అలా అసలు చంద్రబాబు గారి మీకు తెలియంది ఏంటంటే కొన్ని జాతీయ మీడియాలో ఆంధ్రప్రదేశ్కి ఇది వచ్చిందని చెబుతూనే చంద్రబాబు గారి ట్రాక్ రికార్డు గురించి చెప్తూ హైదరాబాద్ని ఎలా ఫామ్ చేశారు, అప్పట్లో మైక్రోసాఫ్ట్ ఎలా తీసుకొచ్చారు, ఆయన విజన్కి ముందు చూపు ఎలా ఉంటుంది అనే దానికి ఎగ్జాంపుల్ అని చెప్పి హిస్టరీ కూడా చెప్తున్నారు. సో అంటే జాతీయ మీడియా మొత్తం కూడా ఈరోజు లోకేష్ గురించి చంద్రబాబు గారి గురించి మాట్లాడుతుంటే వీళ్ళకి కడుపు మంట.
కాబట్టి మరి జాతీయ మీడియాని ఎలాగ మనం మేనేజ్ చేయలేం కాబట్టి మన సాక్షిలో మనం మేనేజ్ చేసుకోవచ్చు. మన ఎవరైతే పేటీఎం బ్యాచ్ ఉంటారో వాళ్ళ ద్వారా మనం మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మిగతా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో పక్కన పెడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే అన్ని సాక్షిలో వచ్చినాయి. రాజకీయాల్లో రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, నేను కాదని నేను అన్నాను. కానీ ఒక సాక్షిలోనే ఇన్ని స్టాండులు తీసుకుంటే వాళ్ళకి పాపం చూడండి, వాళ్ళ బ్రతుకు ఎలాగైపోయిందంటే దాన్ని సమర్థించాలో తెలియదు, వ్యతిరేకించాలో తెలియదు. సమర్థిస్తే కరవం అంటేనేమో కప్ప కోపం, విడసమంటే పాము కోపం అని చెప్పి పాతకాలపు సామెత ఒకటి ఉంది. అలాగే ఇప్పుడు దీన్ని ఎస్ చంద్రబాబు నాయుడు లోకేష్ సమర్థవంతంగా తెచ్చారు అంటేనా వైసీపీ పార్టీ డ్యామేజ్ అయిపోద్ది. ఎందుకంటే మీరు ఏం గుడ్డి మీద ఎగలు బీకారా 5 ఏళ్ల పాటు అని అడుగుతారు. లేదు అలా కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తామా, చదువుకున్న వాళ్ళు మీకు సిగ్గు శరం లేదా, మీరు చేయలేకపోయారు ఎదురోడు చెప్తే మీకెందుకు కొడుకుమంట అని చెప్పి విమర్శిస్తారు. సో అందుకనే వీళ్ళు ఏంటంటే అటు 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 బాగుందని చెప్పలేక, ఇటు బాగోలేదు అని చెప్పలేక రకరకాల తంబనేల్స్ పెట్టి పోనీ ఈ తంబనేల్స్ ఏమైనా మాట్లాడతారంటే ఈ హాఫ్ నాలెడ్జ్ గారు వెంకటరెడ్డికి అసలు అది ఎన్ని వేల కోట్లు వచ్చిన పెట్టుబడి కూడా అది తెలియదు, పెట్టేదేంటో దానివల్ల ఉపయోగం ఏంటో కూడా అడిగి తెలియదు. ఆయన తీసుకొచ్చి షోలో కూర్చోబెడతారు. ఇక కేఎస్ఆర్ లైవ్ షో అంటావా, అటుపక్క నుంచి మాట్లాడే తక్కువ, ఈ మాట్లాడేది ఎక్కువ. అంటే ఇలా బాధ చూడండి పాపం. అంటే మరి నేను అనుకోవడం ఏంటంటే వైసీపీ అధిష్టానం నుంచి సరైన ఆదేశాలు రాలా, దీన్ని సమర్థించాలో వ్యతిరేకించాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పు ఉండకపోవడం వల్ల వచ్చింది తిప్పలేదు. పాపం అమర్నాథ్ గురించి సపరేట్గా వీడియో మాట్లాడదాం. పాపం ఆయనకి ఇంకా కడుపు మంట చాలా ఎక్కువగా ఉంది, ఆయన గుడ్డు అన్నారంట. సో గుడ్డు అన్నందుకు ఆయన కోపం వచ్చింది, అది సపరేట్గా ఒక వీడియో చేద్దాం, ఎందుకంటే ఇది లెంత్ అయిపోద్ది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇన్ని ఒక్క సాక్షిలోనే ఇన్ని రాతలు రాశారు అంటే ఏమనుకోవాలి దీన్ని? చంద్రబాబు గారు తీసుకొస్తే ఇలా కడుపు మాట. సాధారణంగా మనం ఏంటంటే ఇలాంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా ఎస్ ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది, అక్కడ ఎవరు తీసుకొచ్చారనేది కాసేపు పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది, ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అన్నిటికీ మించి గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ ఇంత భారీ ఎత్తున పెట్టుబడి పెడితే దాన్ని చూసి మరికొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి అవకాశం ఉంది. ఆ రోజు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టిన తర్వాతే దాన్ని డెవలప్మెంట్ జరిగిన తర్వాతే దాన్ని చూసి అనేక మంది వచ్చారు. హైటెక్ సిటీ కట్టిన తర్వాతే దాన్ని చూసి చాలా మంది వచ్చారు. కాబట్టి అలా ఏదో ఒక ప్లేస్లో ఒక టైంలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. సో ఇది ఈరోజు విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మార్పుకి శ్రీకారంగా చెప్పుకోవచ్చు, అందులో డౌట్ లేదు. 12 దేశాలకు డేటా సేవలను మన విశాఖ కేంద్రంగా అందించబోతున్నాం, ఇందులో నో డౌట్. 12 దేశాలకు అందించే డేటా సెంటర్కి విశాఖ కేంద్రంగా ఉంటుంది. మరి గొప్పే కదా, గర్వకారణమే కదా. 1,36,000 కోట్ల పెట్టుబడులు అంటే అషామాషి వ్యవహారమా? ఒక గూగుల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంత బ్రాండ్ ఉన్నదో మనకు తెలుసు. అది ఎప్పుడూ అమెరికా బయట ఈ స్థాయిలో పెట్టుబడి పెట్టలే. ఎంటైర్ గూగుల్ హిస్టరీలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో పెట్టుబడులు పెట్టబోతుంది. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఈవెన్ నరేంద్ర మోదీ గారు గుజరాత్ కూడా ఉంది కదా. దీనికి మన పక్క రాష్ట్రం కర్ణాటక మంత్రి అనుకుంటా చెప్పాడు. దీనికి అంటే ఆంధ్రప్రదేశ్కి ఇది ఎందుకు వచ్చింది అనే దానికి ఆయన ఒక వివరణ కూడా ఇచ్చాడు. ఒక నిమిషం చూద్దాం. అంటే ఆంధ్రప్రదేశ్కి ఇలా ఎలా వచ్చింది అనే దానికి పాపం ఆయనకు కూడా కొద్దిగా అక్కసు ఉంది, పక్కన పెడదాం అనుకోండి. గూగుల్ రాయితీలపై కర్ణాటక IT మంత్రి ఏపీలా చేస్తే మా రాష్ట్రం సర్వనాశనం అవుతుందని చెప్పి అది ఒక వ్యాఖ్య చేశాడు. ఆంధ్రప్రదేశ్ 22,000 కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలు ఇచ్చింది. ఇవి కాకుండా భూమి, నీళ్ల టారిఫ్ 25% డిస్కౌంట్ ఇచ్చింది, 100% ఉచితంగా ట్రాన్స్మిషన్ ఇచ్చింది. అందుకే అక్కడ పెట్టుబడులకు గూగుల్ ముందుకు వచ్చింది కదా. ఇది కదా వాస్తవం. ఇది నేను చెప్పలా, పక్క రాష్ట్ర IT మంత్రి చెప్పాడు. ఆంధ్రప్రదేశ్కి ఎందుకు గూగుల్ వచ్చిందంటే ఇతర రాష్ట్రాలలో ఎవరూ ఇవ్వలేనన్ని బెనిఫిట్స్ గూగుల్కి ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది. 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చిందంట. ఇవి కాకుండా భూమి, నీళ్లలో 25% డిస్కౌంట్ ఇచ్చిందంట. అలాగే 100% ట్రాన్స్మిషన్, ఉచితంగా ట్రాన్స్మిషన్ ఇచ్చిందంట. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ గూగుల్ వచ్చింది, ఉత్తినే రాలా. చంద్రబాబు గారి విజన్ అంటే అదే కదా. కానీ వీళ్ళేమంటారు, ప్రపంచం ఎవడో అందరూ తరిమేస్తే ఇక్కడికి వచ్చిందని. వాస్తవానికి ఇదే గూగుల్ వేరే రాష్ట్రానికి వెళ్తాను, మాకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేదని చెప్పమానండి, ఎంతమంది మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రానికి రండి అని క్యూ కడతారో చూద్దాం. కాబట్టి ఈ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు లేకపోతే ఆఫ్ నాలెడ్జ్ ఛానల్ అయినటువంటి సాక్షిలో ఈ విధంగా విష ప్రచారం. పాపం వాళ్ళకు కూడా ఏంటంటే దీన్ని వ్యతిరేకించాలో సమర్థించాలో తెలియని పరిస్థితి. వ్యతిరేకిస్తేనేమో దేశవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటారు, సమర్థిస్తేనేమో వైసీపీ పరువు పోద్ది రాష్ట్రంలో. సో అందుకని ఇందాక నేను సామెత చెప్పా, కరవం అంటేనేమో కప్ప కోపం, విడవం అంటే పాము కోపం అని. పాపం సాక్షి బ్రతుకు ఎలాగైపోయిందంటే ఈ గూగుల్ పెట్టుబడుల మీద ఏం చేయాలో తెలియక ఇన్ని రకరకాల కథనాలు సాక్షిలో గత 2-3 రోజుల నుంచి ఇదే కథనాలు. ఒక దాంట్లోనేమో జగన్ తెచ్చాడంటాడు, ఒక దాంట్లోనేమో ఉపయోగం లేదంటారు, ఇంకో దాంట్లోనేమో జాబులు తక్కువ అంటారు, ఒక దాంట్లోనేమో ఇది ప్రపంచంలో అందరూ తరిమేశారంటారు. ఇలా రకరకాల కథనాలు. ఏదో ఒక స్టాండ్కి కొట్టుపడితే కనీసం మీ కార్యకర్తలు అన్న నమ్ముతారు. ఇన్ని రకాల స్టాండులు తీసుకుంటే మీ కార్యకర్తలే మొహం మీద కాంట్రించి ఉమ్మేస్తారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ గూగుల్ మీద ఇలాంటి విష ప్రచారాలు మానితే మంచిది.